హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Sailusha vlogs. ముందుగా అయితే మీ అందరికీ నేను సారీ చెప్పాలండి. 2-3 డేస్ నుంచి ఫుల్ వీడియో పెడతా పెడతా అని చెప్పి మిమ్మల్ని చాలా వెయిట్ చేయించాను కదా. అదేమీ లేదండి, ఫంక్షన్కి వెళ్ళొచ్చాను కదా, అప్పటి నుంచే ఫీవర్గా ఉంది, అందుకనే వీడియో అనేది కొంచెం డిలే అయ్యిందనమాట పోస్ట్ చేయడం. ఎడిటింగ్ అయితే అయిపోయింది, బట్ వాయిస్ ఇవ్వడానికే నాకు కొంచెం టైం పట్టిందనమాట. వన్స్ అగైన్ సారీ అండి అందరికీ. అదేంటండి, ఎప్పుడు ఫంక్షన్కి వెళ్ళొచ్చినా కూడా నాకు వెంటనే ఫీవర్ వచ్చేస్తుంది. అయిన వాళ్ళందరూ దిష్టి వల్ల వచ్చింది అంటారు, కాని వాళ్ళందరూ టైర్డ్ అయిపోవడం వల్ల వచ్చింది అంటారు. మరి మీరేమంటారు? ఈ సోదంతా మాకెందుకు అంటారు కదా. అలా అంటే ఎలా అండి, నేను ఏదైనా సరే మీతోనే కదా చెప్పుకుంటాను, ఏ డౌట్ వచ్చినా మిమ్మల్నే కదా అడుగుతాను మరి. సో ఈ కన్ఫ్యూజన్ దేనివల్ల వచ్చింది అనేది మీ కామెంట్తో నాకు కన్ఫర్మేషన్ వస్తుంది, అందుకని అడుగుతున్నాను. సర్లేండి, ఇల్లు అయితే చూసేయండి మరి. ఇదైతే అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అండి, వెస్ట్ ఫేసింగ్. మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్తో చేసిందండి. మెయిన్ డోర్ నుంచి లోపల హాల్లోకి ఎంటర్ అవ్వగానే 2 ఎంట్రన్సెస్ ఉంటాయి, ఒకటి డైనింగ్ రూమ్కి, ఒకటి మాస్టర్ బెడ్రూమ్కి అనమాట. మాస్టర్ బెడ్రూమ్లో ముందుగానే ఇలా బెడ్ అనేది కస్టమైజ్ చేయించేశారు రూమ్ సైజుకి తగ్గట్టు. అండ్ ఇది వచ్చేసి white and grey colour combination అనమాట, సూపర్గా ఉంది, దానివల్ల బాగా హైలైట్ అయింది. నేను అనుకుంటున్నాను మరి ఈ colour combination and lighting designs వీటి వల్ల ఇల్లు అనేది బాగా హైలైట్ అయింది అని చెప్పి. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేసేయండి. మనం ఏ పని చేసినా కూడా అందులో ప్రతీదీ కూడా ఇది చిన్నది కదా వదిలేద్దామని అనుకోకుండా ప్రతీ దాన్ని కూడా పెర్ఫెక్ట్గా చేసుకుంటూ పోయామంటే రిజల్ట్ అనేది అవుట్పుట్ చాలా బాగా వస్తుంది కదా. నిజమే కదా నేను చెప్పింది. మన వీడియో చూడడం వల్ల ఏ ఒక్కరికైనా సరే వాళ్ళ ఇంటి కోసం యూజ్ అయ్యిందంటే చాలా సంతోషంగా ఉంటుందండి. అందుకని వీడియో చేస్తున్నాను. ఇక్కడ విండో కింద సోఫాలా వచ్చింది, పైన కింద కూడా స్టోరేజ్ వచ్చిందనమాట. ప్లేస్ అనేది బాగా సేవ్ అయింది. అండ్ దీనికి ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది బ్లాక్ టైల్స్తో. ఇల్లు అనగానే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫేవరెట్ ప్లేస్ ఉంటుంది కదా. నాకు ఈ ఇంట్లో ఫేవరెట్ ప్లేస్ వచ్చేసి ఈ డైనింగ్ రూమ్ అండి. ఇక్కడ ఉన్న కలర్ కాంబినేషన్ కానీ, ఆ గ్రోసరీ యూనిట్ కానీ, అండ్ అక్కడ ఒక లైట్ ఉంది పైన, ఆ రింగ్ రింగ్ లైట్ అనమాట. ఆ లైట్ కానీ, అండ్ ఎదురుగా ఉన్న దేవుడి గది, పక్కనే ఉన్న బాల్కనీ మొత్తం ఏమంటారు ఫుల్ వెంటిలేషన్తో చాలా బాగుందండి. నాకైతే ఈ డైనింగ్ ఏరియా మొత్తం బాగా నచ్చిందనమాట. అన్నీ కూడా లైట్ కలర్స్ చూస్ చేసుకున్నారండి. టైల్స్ కూడా వైట్ అండ్ వాల్స్ పెయింట్ కూడా అంతా కూడా లైట్ కలర్లోనే ఉంది, అందువల్ల స్పేసియస్గా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఇంట్లో చూస్తున్నారు కదా, ప్రతి లైట్ దేవుడి గుడిలో ఉన్న చిన్న లైట్ దగ్గర నుంచి ఈ కబోర్డ్లో ఉన్న లైట్స్, పైన సీలింగ్లో ఉన్న లైట్లు అన్నీ కూడా చిన్నాన్న స్వయంగా చేసుకున్నారనమాట. ఆయనకి ఈ వర్క్ అనేది బాగా తెలుసు. ఒకవేళ మీకు ఎవరికైనా సరే ఈ వర్క్ అనేది బాగా నచ్చినట్లయితే, మీరు కొత్తగా ఏదైనా హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తున్న వాళ్ళు ఉంటే మీకు ఏమైనా కావాలి అనుకున్నా సరే, లేదంటే ఒక దీనికి సంబంధించి ఐడియా కావాలనుకున్నా, డిజైన్స్ కావాలనుకున్నా నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి, నేను తప్పకుండా దానికి రిప్లై ఇస్తాను.
వాష్ బేసిన్ పైన కూడా ఒక స్టోరేజ్ వచ్చిందండి. అక్కడ లిక్విడ్ సోప్స్ లాంటివి ఏమైనా పెట్టుకోవచ్చు. అండ్ పైన ఉన్న రౌండ్ లైట్ వచ్చేసి వుడ్తో చేసిందనమాట. అండ్ ఇదైతే నా ఫేవరెట్ లైట్ అండి, రింగ్ రింగ్ లైట్ బాగుంది. అండ్ పక్కన వాల్ వచ్చేసి అది వాల్ పేపర్ అండి. అక్కడ ఉన్న డైనింగ్ సెట్ ఇదంతటికి మ్యాచ్ అయ్యేలాగా లైట్ కలర్తో అండ్ సింపుల్ డిజైన్తో తీసుకున్న వాల్ పేపర్ అనమాట. అండ్ దానికి ఆపోజిట్లోనే దేవుడి గది అయితే వచ్చింది. చూడడానికి చాలా కలగా ఉంది. అసలు డోర్ ఓపెన్ చేయకముందే బాగుంది. నన్ను అడిగితే ఎంత బాగుందో కదా. అండ్ లోపలైతే ఇలా సింపుల్గా పైన వినాయకుడు ఓంకారంతో రౌండ్గా బాగా వచ్చింది. చూసేయండి మీరు కూడా. ఎప్పుడైనా సరే దేవుడి గది ఒక రూమ్ లాగా కాకుండా ఇలా ఓపెన్గా ఉండేటట్లుంటే మనం ఏదైనా వ్రతాలు లాంటివి చేసుకునేటప్పుడు ఎక్కువ మంది కూర్చోవడానికి స్పేసెస్గా బాగుంటుందండి. ఇలా ఓపెన్గా ఉండేటప్పుడు ఒకే రూమ్లో ఉన్నామంటే అక్కడ ఎవరు పూజ చేస్తున్నారో వాళ్ళు మాత్రమే కూర్చోగలరు, మిగతా వాళ్ళందరూ బయట కూర్చోవాల్సి వస్తుంది. అండ్ మంచిగా పూజ చేసుకున్న ఫీలింగ్ కూడా ఉండదు. ఇలా అయితే బాగుంటుంది. నాకు నా పర్సనల్గా నా ఫీలింగ్ అయితే ఇలా ఉంటే నచ్చుతుందనమాట. అండ్ దాని పక్కన బాల్కనీకి కూడా ఎంట్రన్స్ డోర్ ఇచ్చేశారు. ఒకటి వచ్చేసి దోమలు రాకుండా మస్కిటో డోర్ ఉంది, ఇంకొకటి ఏమో గ్లాస్ డోర్ అనమాట. ఇదేమో యూటిలిటీ ఏరియా, బయట గ్యాస్ కనెక్షన్ కూడా ఇచ్చేశారు. ఆ పక్కన వచ్చేసి వాషింగ్ మిషన్ కోసం అనమాట. చాలామంది అసలు యూటిలిటీ ఏరియాని నెగ్లెక్ట్ చేసేస్తారండి. కానీ మనం డేలో ఎక్కువగా ఉండేది ఆ ప్లేస్లోనే. అందుకనే మనం డైలీ స్పెండ్ చేసే ప్లేస్నే మనం ఎక్కువగా స్పేసియస్గా ఉంచుకోవాలి. అండ్ దాని పక్కనే వచ్చేసి కిచెన్ అనమాట. ఇప్పుడు ఈ మోడర్న్ కిచెన్లో అందరూ కూడా ఈ సింక్ అనేది బాగా ఫేమస్ అయిపోయింది, అందరూ ఇవే పెట్టించుకుంటున్నారు. ఇదేమో రకరకాలుగా వస్తుందన్నమాట వాటర్ ఫ్లో అనేది. హ్యాండ్ వాష్కి అయితే ఒకలాగా, గిన్నెలు కడగడానికి అయితే ఒకలాగా, సింక్ క్లీన్ చేసుకోవడానికి ఒకలాగా, మనం ఏమైనా ఫ్రూట్స్ వెజిటేబుల్స్ ఇలాంటివి క్లీన్ చేసుకోవడానికి ఒకలాగా అనమాట. బాగుంది. ఆ రౌండ్ గుండెదాన్ని ఒక డైరెక్షన్లో తిప్పితే ఒకలా వస్తుంది, ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పితే ఇంకోలా వస్తుంది అనమాట. అండ్ దాని పక్కనే వచ్చేసి డ్రింకింగ్ వాటర్కి ఇచ్చారు, ఇంకా వీళ్ళు సెట్ చేయలేదు. ఇది వచ్చేసి శానిటైజర్కి అనమాట. బాగుంది కదా కిచెన్. పిన్ని వాళ్ళు కిచెన్లో బ్లాక్ కలర్ చూస్ చేసుకున్నారండి. కబోర్డ్ లోపల లైటు, కబోర్డ్ కింద కూడా లైటు. మీరు చూసారు టైల్స్ మీద కూడా లైట్లానే ఉంది, కానీ అది ప్యాటర్న్ అనమాట, లైన్స్ ప్యాటర్న్. కానీ ఎక్కడ చూసినా లైట్లు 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 అన్నట్టే కనిపిస్తుంది. అద్దాల మేడలాగా ప్రతిదీ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. ఎక్కడ ఏది ఉందో కన్ఫ్యూజ్ వచ్చేస్తుందేమో ఫ్యూచర్లో. ఒక దగ్గర పెట్టింది దాని ఆపోజిట్లో ఉన్న వాళ్ళలో ఉన్న టైల్లో కనిపిస్తుంది అనమాట దాని రిఫ్లెక్షన్. మనం దూరం నుంచి చూసేటప్పుడు అది ఎక్కడుందో అక్కడ ఉందో కూడా కనిపించదు, అలా ఉందన్నమాట. అండ్ ప్రతి దగ్గర కూడా ఎక్కడ కూడా స్పేస్ అనేది వేస్ట్ అవ్వకుండా ప్రతి దగ్గర కూడా ఒక కబోర్డ్ లాగా అయితే చేసుకున్నారండి, ప్రతి చిన్న ప్లేస్ని కూడా. అండ్ ఇది వచ్చేసి లోపల మనం చెక్కతో ఉందన్నమాట. ఎక్కువగా నేను చూసినంత వరకు అయితే ఇక్కడ గ్లాస్ అనేది వస్తుంది. ఇక్కడ మాత్రం వీళ్ళు చెక్కది మాత్రం పెట్టించుకున్నారు. ఇలా బ్లాక్ కలర్ డోర్తో దాన్ని కవర్ చేసుకున్నారనమాట.
అండ్ ఇక్కడున్న డోర్స్ అన్నీ కూడా ప్రెస్సింగ్ మోడల్ అండి. ఇలా ప్రెస్ చేస్తే ఓపెన్ అవుతాయి అన్నమాట. అంటే చాలా రేర్గా ఉన్నాయి హ్యాండిల్ పెట్టిన డోర్స్ అనేవి. అదొక్కటి నాకు కొంచెం డ్రాబ్యాక్ అనిపించింది, ఎందుకంటే అంత వేగంగా అవి ఓపెన్ అవ్వట్లేదు అనమాట. ఎక్కడ ప్రెస్ చేయాలో కూడా తెలియటం లేదండి నాకు అయితే. నేనైతే కొంచెం ఇబ్బంది పడ్డాను డోర్స్ ఓపెన్ చేసేటప్పుడు గట్టా. మళ్ళీ అది ప్రెస్సింగ్ అనేది ఎంతవరకు ఎంతకాలం అది పనిచేస్తుంది అనేది కూడా నాకు తెలీదు, అందుకనే నాకు డ్రాబ్యాక్ అనిపించింది ఏమో మరి. మీరు ఇంకొకటి గమనించారో లేదో, మొత్తం ఫ్లోర్కి అటాచ్ అయితే లేవండి కబోర్డ్స్, కిందన గ్యాప్ అయితే ఉంది. ఆ గ్యాప్ మధ్యలో కూడా లైట్స్ అనేవి పెట్టేశారు మా చిన్నన్న. చెప్పే కదా, లోపలికి అయితే రాగానే మనం ఇంకో కొత్త లోకంలోకి వచ్చినట్టు అయితే ఉంటుంది కన్ఫామ్గా. కార్నర్లో అయితే ఇలా ఫోల్డెడ్ డోర్ అనేది పెట్టారండి. చూసారా నేను ఎంత నొక్కుతున్నా అది రావట్లేదు. అదే నేను చెప్పాను కదా చాలా ఇబ్బంది పడ్డాను ఓపెన్ చేసేటప్పుడు మాత్రం. అండ్ మనం ఇంకొకటి ఏంటంటే ఇక్కడ గ్యాస్ సిలిండర్ అనేది బయట పెట్టించుకున్నారు కదా, అందువల్ల స్పేస్ అనేది బాగా సేవ్ అయింది. దాని ప్లేస్లో ఇలా ఎక్కువగా స్టోరేజ్ కోసం అనమాట, గిన్నెల స్టాండ్కి ఇది పెద్దది, అవి పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవడానికి గట్ట, ఇదేమో ప్లేట్స్ ఇలాంటివి పెట్టుకోవడానికి గట్ట ఉపయోగపడుతుంది. అలాంటి ర్యాక్స్ అనేవి ఎక్కువగా పెట్టుకున్నారు. ఇవేమో స్పూన్ పెట్టుకునే ర్యాక్ అనమాట. ఈ మధ్య అయితే అందరూ గ్యాస్ సిలిండర్స్ బయటే కనెక్షన్ ఇచ్చుకుంటున్నారండి. ఎందుకంటే ఒకవేళ పొరపాటున సరే ఏమైనా డేంజర్, గ్యాస్ అంటేనే డేంజర్ కదా, అలాంటిది బయట ఉంటే కొంచెం సేఫ్ అని చెప్పి, అలా అని చెప్పి దాన్ని ఎక్కడ పడితే అక్కడ పెట్టేసుకోవట్లేదులేండి. దానికి కూడా మళ్ళీ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకుని బయట మళ్ళీ గ్రిల్స్ లాంటివి పెట్టుకుని అవన్నీ కూడా చేస్తున్నారు. ఫైనల్గా అయితే కిచెన్ అయితే ఇలా ఉంది. ఒకసారి లుక్ వేసేసుకోండి టోటల్గా. మీకు నచ్చిందో లేదో కామెంట్ చేసేయండి, సరేనా? సీలింగ్ కూడా చూడండి, లైట్లో లైట్లు. అండ్ ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. ఇంతకు ముందు చూపించింది మాస్టర్ బెడ్రూమ్, ఇది మా సిస్టర్ ఉండే చిన్న బెడ్రూమ్ అనమాట. చిన్నదేం కాదు, ఇది కూడా పెద్దగానే ఉంది. కాకపోతే మాస్టర్ బెడ్రూమ్ అన్నాం కాబట్టి నెక్స్ట్ వచ్చేసి చిన్నదనే అంటాం కదా మరి. అండ్ రెండు కూడా కబోర్డ్స్, ఇందులో కూడా grey and white colour combination తీసుకున్నారు. స్పేస్ వేస్ట్ అవ్వకుండా డోర్ బ్యాక్ సైడే ఇది ఇచ్చేసారనమాట. అండ్ ఇందులో ఇంకొకటి స్పెషల్ ఏంటంటే వాష్రూమ్ యొక్క డోర్ అనేది కనిపించకుండా దానికి మళ్ళీ సెపరేట్గా ఇంకొక డోర్ అనేది ఇచ్చారండి. ఇదొకటి ట్రెండింగ్లో ఉంది ఈ మధ్యన, అది కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కూడా లైట్సే. ఒక సైడ్ అంతా ఇలా చిన్న చిన్న ర్యాక్స్ ఇచ్చారనమాట, మనం ఫోల్డ్ చేసుకున్న బట్టలు అలాంటివి పెట్టుకోవచ్చు. ఇంకొక సైడ్ అంతా హ్యాంగ్ చేసుకునే టైప్లో ఇచ్చారనమాట. అండ్ ఇది వచ్చేసి బాత్రూమ్కి వెళ్ళే డోర్ అనమాట. ఓపెన్ చేయగానే లోపల వాష్రూమ్ది ఇంకొకటి ఉందనమాట. ఎంటర్ అయిన తర్వాత వాష్రూమ్ కూడా ఒకసారి చూసేయండి.
వాష్రూమ్స్ రెండు కూడా చాలా పెద్దగా వచ్చాయండి. మీకు ఇంకొక విషయం చెప్పాలండి, అంటే ఇప్పుడున్న ట్రెండ్కి తగ్గట్టు మోడర్న్గాను ఉంది అండ్ వాస్తుపరంగా కూడా ఉందన్నమాట. ఒక బిల్డర్ ముందు ఇచ్చింది ఒక వాస్తుగా లేకపోతే అది కొట్టేసి మళ్ళీ దాన్ని ఇంకో ప్లేస్లో కట్టడం లాంటివి కూడా చేశారు చిన్నాన్న వాళ్ళు. సో మీరు ఒకళ్ళు ఏమైనా కొత్తగా ఎవరైనా కన్స్ట్రక్ట్ చేస్తున్నా, ఏదైనా ఇల్లు తీసుకోవాలనుకుంటున్నా అవన్నీ ముందే చూసుకొని ప్లాన్ చేసుకోండి. లేదంటే అనవసరంగా మనీ వేస్ట్, టైం వేస్ట్ కదా. అవన్నీ ముందే చూసుకోండి. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరికీ కూడా పెట్టడానికి పిన్ని అయితే ఇలా చీరలు అయితే తీసుకుందనమాట. అంటే అన్నీ ఈ టైప్ అనే కాదు, కొన్ని కొన్ని ఈ టైపు, కొన్ని కొన్ని వేరే టైప్ కూడా ఉన్నాయి. మొత్తానికైతే ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నిజంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.